అందుకే మహాప్రలయంలో జగత్తంతా లయమైపోతుంది ఆ స్థితి పేరు మహాశ్మశానం చూడండి అన్నీ లయమైపోయిన స్థితి పేరు మహాశ్మశానం యోగికి ప్రపంచమంతా జ్ఞానంలో లయమైపోతుంది ఆ జ్ఞానమే మహాశ్మశానం ఇది తెలుసుకోవాలి అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది యోగికి ప్రపంచోపశమం శాంతం చతుర్థం మన్యంతే అది అది జ్ఞానస్వరూపం మొత్తానికి అదొక పెద్ద గొడవలు అండి వేదాంతపరంగా మొత్తానికి ఆ ప్రళయ స్థితిలో ఆయన ఒక్కడే ఉంటాట అన్ని నాశనం అయిపోయి ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు అంటే శ్మశానంలో తిరుగుతున్నట్టు కాదు అదండి శ్మశానవాసి అంటే అర్థం ఇది ఇక్కడ అలా తిరుగుతున్నాడు మొత్తానికి ఆయన పనంతా సంహార తిరోధాన కృత్యములే అలాంటి వాడు ప్రపంచాన్ని రక్షించాలి అని విషయాన్ని మింగేడు అంటే అర్థం నీ కృత్యం రక్షించడం గనక నీకు సహాయపడడం కోసం మింగేడు అందుకే నీ సాహచర్యం వల్లనే ఆయన లోకాలని రక్షించడానికి విషం మింగేయడమ్మా అంటే స్థితి చెయ్యడం అనేటువంటిది అమ్మవారి యొక్క ప్రధాన కృత్యం కనుక ఆవిడికి సహకరించడం కోసం ఆవిడ వల్ల లోకాన్ని కాపాడాడు కనుక లోకాన్ని ఆయన కాపాడుతున్న దేని వల్ల అమ్మవారి వల్ల ఎందుకంటే ఆవిడ ప్రధాన కృత్యం స్థితి అది చూపిస్తున్నారు ఇక్కడ కృత్యముల యొక్క పనిలో ఆ రెండు కృత్యాల్లో ఆవిడికి ఈ రెండు కృత్యాలు ఆయనకు ప్రాధాన్యం కనుక తన ప్రాధాన్య గుణమైనటువంటి ప్రళయ లక్షణాన్ని విడిచిపెట్టి రక్షించే లక్షణం తీసుకున్నాడు ఎందుకు అంటే నీ కృత్యానికి సహకరించడం వల్ల నీ సాంగత్యం వల్ల ఆ పని చేస్తున్నాడు అందుకే రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది అక్కడ అమ్మవారి ప్రధాన శక్తి రక్షణ శక్తి అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ పరివారము చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్టి ఉన్ముఖలాస్యకాయ సమస్త సంహారక తాండవాయ ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది అక్కడ అమ్మవారు ప్రధాన శక్తి రక్షణ శక్తి అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ పరివారము చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్టి ఉన్ముఖలాస్యకాయ సమస్త సంహారక తాండవాయ ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ ఆయనది సంహార తాండవం